నమస్కారములు అందరికీ, welcome back to our channel Sweet Ooru Basha. నిన్న మొన్న చేసిన వీడియోలకైతే మస్తు అంటే మస్తు సపోర్ట్ ఇచ్చారు. దానికైతే మాకు చాలా అంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది. గిట్లనే సపోర్ట్ చేయరి. పెళ్ళాం ఉండంగా పక్కింటి పెళ్ళాన్ని ఉంచుకుంటే ఆ కథ సిరీస్ లాగా తీసుకొస్తున్నాం కదా, ప్రతి పార్ట్ని కూడా మీరు చాలా సపోర్టివ్గా అనిపిస్తుంది. మీరు కొట్టే లైక్లకు కానీ మీరు పెట్టే కామెంట్లకు కానీ మాకైతే చాలా అంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది. మా వీడియోస్ ఇంత తొందరగా ఇంత మంది కనెక్ట్ అవుతారని అస్సలు కలలో కూడా ఊహించుకోలేదు. ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండరు. ముందు ముందు కూడా మీ సపోర్ట్ మాపై ఎప్పుడు ఇట్లనే ఉండాలని కోరుకుంటున్నాము. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
పెంటక్క, నేను మనోళ్ళతోని ఒక ముచ్చట మాట్లాడదామని వచ్చిన. అది ఏంటంటే, ఇక అసలు ఎట్లా thanks చెప్పాలో, మీకు ఎట్లా కృతజ్ఞతలు చెప్పాలో అస్సలు అర్థమైతే చాలా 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 thanks అండి. మా స్వీట్ రూపేష టీం అందరి తరపు నుంచి చెప్తున్నాము, చాలా చాలా thanks. ఇట్లనే సపోర్ట్ చేస్తుండ్రి. మీ సపోర్ట్ మాపై ఎట్లుంటే మాకు కూడా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకురావాలనిపిస్తుంది కాబట్టి ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండుర్రి, సరేనా? సరే సరే, లేట్ చేయకుండా వీడియో చూతురా రీ.
అయ్యో ఏమైంది సరిత, గింత డబ్బునొచ్చిర్రు, వారం పది రోజులు ఉండొస్తామని పోతే ఒక్క నాలుగు ఇట్లా ఉండకుట్టొచ్చిర్రు. ఏమైందిరా? ఏమైనా ఎవరైనా చచ్చిపోయారా అది ఇంటికాడ? మరి పండుగ ఇట్లా చేసుకుంటారా ఎట్లా గింత డబ్బునొచ్చిర్రు?
ఏ ఏం లేదు పెంటక్క, మాకే ఉండబుద్ధి కాలేదు. ఇక అందరు ఎవ్వరు చచ్చిపోలే, అందరు బాగానే ఊర్రు, మంచిగానే చేసుకుంటారు జాతర గిట్ల. కానీ ఇక మా చెల్లి ఒకటే బతలాడుతూ ఉండుర్రు ఉండుర్రు అంటే ఇక మాకే చుట్టాలు ఎక్కువ ఉండేసరికి మా చెల్లెళ్ళు ఇంట్లో ఇరుకు ఇరుకు, ఇక మాకే ఉండబుద్ధి కాక వచ్చినాం పెట్టక్క.
సరే సరే, నేను నేను పనికి పోతున్నా, అప్పటికి పొద్దు కంకొస్తా, సరేనా?
ఏమో చూస్తాగా పనికి అని పోతున్నావు, మరి పనికే పోకపోవాలి. ఇక నాకు ఏనన్నా తిరుగుతున్నట్టు ఇక నా కంట్ల పడాలి, ఎవరన్నా నా చెవులో చెప్పాలి, ఇక అప్పుడు నీ పని ఏంటో చూసుకుంటా. ఏ పోనీ పోనీ, ఇక మంది ముందు ఇచ్చే తీసుడు ఎందుకు నా మొగంది అని ఊరుకుంటా ఉంటే బాగా ఎక్కువ ఎక్కువ నకాలు తింటున్నావు. సరే సరే చూస్తా, పనికి పోయి వస్తా మొగన్వి. మరి పట్నం పోయి వస్తావా, మరి ఊర్లోనే తిరుగుకుంటే నన్ను చెట్ల సాటుగా కూర్చొని మాట్లాడుకుంటూ కూర్చుంటావా? ఇక నీ ఇష్టము. నేను అప్పటి వరకు అలా రాకపోతే చూస్తా. ఏ నన్ను ఊర్లో ఇటం కళ్ళ కనిపించాలి, అప్పుడు నీ పని చూడు ఎట్లయితుందో అట్లయితుంది. పో పో పోయిరా పోయి, పిల్లల్ని ఇట్లా బడికి పంపిస్తా.
సరే నాని, నేను పనికి పోతున్నా, మీరు బడి కోర్రి.
సరే డాడీ, మేము గిట్ల పోతాము.
పొరి నాన్న జాగ్రత్తగా పోయి జాగ్రత్తగా రర్రి.
ఆ, సరే మమ్మీ.
ఏమైంది సరిత, డబ్బునొచ్చిర్రేం రా? అయ్య నీ మొగడు నీ పిల్లలు రా అని చెప్తలేవా? ఏమైనట్టుంది, మళ్ళీ ఏమైనా ఘనకార్యం చేసిందా అమ్మ నీ మొగడు?
చెప్పమంటావు పెంటక్క, ఎవరికి చెప్పుకుందో చెప్పు, నా బాధ పాడుగాను. ఆ లంచది వచ్చింది ఆడికి జాతరలకి, ఆడ ఇది ఆడు కలుసుకుర్రు. ఓయమ్మ, వాళ్ళ నవ్వులు కాదు, వాళ్ళ పక్క పక్కలు కాదు, ఏం చేయాలి చెప్పు. నేను ముందుగా అతనే చెప్పిన పోతే పోతేనే ఆడికి పోయి గిట్ల ఫోన్లు గిట్ల మాట్లాడినామనుకో మంచి మర్యాద దక్కదు అని ముందుగా అతనే చెప్పిన. సిగ్గి తప్పినోడు గిట్ల చేస్తాడు అనుకోలే పెంటక్క.
ఓ అమ్మ, ఇదొక చిత్రమే పాడుగాను, దానికొవరు రేగా ఊర్లా?
ఏమో అక్క, నాకేమెరక ఎవరుంటారో ఏం కథనో. దాని అక్క బిడ్డనో దాని చెల్లె బిడ్డనో ఉంటదంట. ఇక దాని దగ్గరికి వచ్చినట్టుంది. ఇక నాకేమెరక, గవి చుట్టాలు గా ఊర్లు ఉంటారని ఏ ఎవ్వరుండరు, పది దినాలు వారం దినాలు ఇక నిమ్మలంగా ఉండొచ్చు, ఏ లొల్లి పంచాలు ఉండకుండా నేను ప్రశాంతంగా నన్ను ఉందామని పోతే ఈ సిగ్గి తప్పినోడు ముందుగా అతనేమో రాను రాను అన్నాడు ఆ పెంటక్క. మళ్ళా జర అయినాక బయటికి పోయిండు, మరి ఫోన్ మాట్లాడొచ్చిండో దాంతోనే ఏం చేసి వచ్చిండో గాని ఇక పోదామే, ఇక నాకు ఇట్లా మనశ్శాంతి లేదు, ఇక నిమ్మలంగా ఉందాం పప్పు అని అన్నాడు. నేను అప్పుడే పరిశాన్ అయినా, అరే ఇప్పటిదాకానే రానంటాడు గైడు, మళ్ళా వస్తా పోదాం పా అని అంటుండు, ఇది ఎక్కడ చిత్రం అనుకున్నా గానీ ఏ దానికి ఆడ చుట్టాలుంటారు గట్ల గట్ల అని అంత దూరం ఆలోచించలే పెంటక్క. నువ్వేం అనుకున్నా సరే గాని నా మతి పాడుగాను.
ఓసిని అది ఇట్లొచ్చిన అదే గదే గదే అది వస్తా పోదాం పా ఇక నేను గిట్ల పోతున్నా అన్నట్టుంది, అందుకే నీ మొగడు పోదాం పా అని ఒప్పుకుండమ్మో. నీ మొగని దగ్గర తెలివి లేదా అమ్మో, ఏం తెలియని పిల్లగాని లెక్క కనిపిస్తాడు కానీ లెస్ అంటే లెస్ తెలివి తల్లి నీ మొగని దగ్గర ఏమో అనుకున్నా గానీ పాపం పాపం నిన్న ఆగం చేస్తుంది కానీ అక్కడ అదేమో దాని మొగని తాగుబోతోని చేసింది, అక్కడ ఆగం పట్టిస్తుంది అని ఇక్కడ ఈడేమో నిన్న ఆగం పట్టిస్తుండు. మీ పాపం తప్పక ముట్ట చెల్లెలకు.
ఏమో పెంటక్క దానికి ఎంత ధైర్యం వల్ల చూడది, గింత తిట్టినా గింత కొట్టినా పది మంది ముందు ఇజ్జత్ తీసినా కూడా సిగ్గు లేకుండా సిగ్గు తప్పింది. గా ఊర్లో కలిసి మాట్లాడుతుందంటే దానికి ఇంతనన్న భయం లేదా, అన్నిటికీ బరి తెగిచ్చింది. ఓయమ్మ వాళ్ళు చూస్తే ఎట్లనో దానికి చెప్పరా అని పెళ్ళానికి చెప్తే నా ఇజ్జత్ పోదా, అది జుట్టు ఎంటికలు బట్టి వీకగలానికి ఇంతనన్న భయం వస్తున్నది పెంటక్క. ఓయమ్మ నడి రోడ్ల నిలబడంట ఆ శివపప్పులు జిలేబీలు అమ్ముతారు చూడుగా దుకాణం కాడ తీర్థంలా, ఆడ కూర్చొని అలా నవ్వులు కాదంట, అలా మాటలు కాదంట. ఇక మా చిన్నోని ఎంబటి పెట్టుకొని పోయిండు నా మొగడు. ఇక ఆడొకడే వచ్చిండు ఇంటికి, ఏమైందిరా మీ నాయన రాలేదు అని అంటే, అమ్మ గా ఆంటీ కలిసిందే గా ఆంటీతో మాట్లాడుతుండు అని చెప్తుండు. ఇక మా వానికి ఏమెరక, ఓ అమ్మ గా సిగ్గి తప్పి నీడి గిట్ల వచ్చినాదిరా అని ఫోన్ చేసి అడిగితే, ఆ నేను బయట కూర్చున్నానే అని ఏదో కథలు కథలు పడి మాటలు చెప్తుండు. ఆయన గురించి అంతా తెలుసు పెంట, కాడు మారడిగా ఎన్నటికీ మారడు, నా జీవితం అంతా ఆగం పట్టిస్తుండు ఆ సిగ్గి తప్పినోడు.
నిజంగానే గింత తిట్టినా నలుగురు ముందర కొట్టినావు నువ్వు, అయినా గిట్ల సిగ్గులేదా అని అంత సిగ్గు తప్పి ఎట్లా బతుకుతుందో అది ఏం పుట్టుక దాన్ని పాడయ్యి. దాని మొగడన్నా నచ్చ చెప్తలేడా? పాపం ఆ పోరడు బక్కగా ఎట్లయిండు, కళ్ళద్దాలు పెట్టుకొని ముఖం అంతా నాలుకేసుకొని తాగుబోతాడయిండు. పాపం ఆ నాగం పట్టిస్తుంది పోరగాని ఎక్కడికైనా బతుకుతానికి వచ్చిర్రు ఈ ఊర్లో నిమ్మలంగా ఉండక. ఇదేం పండు తల్లి, కోడను చూసే సిగ్గుపోయే కాలం ఉంది. మరి ఎన్ని రోజులుండి ఇట్లా ఎంతమంది ఇజ్జత్ ఇస్తుందో ఎంతమందిని ఖరాబ్ చేస్తుందో ఈ సిగ్గు తప్పిందాన్ని నలుగుట్ల మాట్లాడి ఊర్లకి నిలదెంతనే చక్కగా అయితే చెల్లె. అది ఇక ఊపుతా ఉంటే ఇంకా ఎక్కువనే రెచ్చగొడుతుంది కానీ ఇంకేం తక్కువ కాదు చెల్లె. నువ్వేమనుకున్నా సరే మీ అమ్మగారి ఊర్లకించి నలుగురు ఐదుగురు విలువ ఇక పిలిచి ఇట్లా కాదు అట్లా అని చెప్పి నువ్వేదో నచ్చ చెప్పి ఆ దాన్ని వాళ్ళ ఇంటి వాళ్ళందరినీ ఊర్లకి నిలదెంతనే చక్కగా అవుతాడు నీ మొగడు. లేకపోతే నీ బతుకంత ఇంకా ఆగం బతుకైతే చెల్లె పాపము. అగదుగు నిన్ను పట్టించుకునేటోడే లేడు. తిండి తినక తికాన లేక బక్క బుక్కలు ఎన్నేసుడు పాపం. నిన్ను చూస్తే నాకే బాగా అనిపిస్తుంది చెల్లె, నువ్వేమనుకున్నా సరే. ఇక బాగానే అలా చెల్లెలు ఇంటికి పోయింది తీర్థానికి నిమ్మలంగా వారం రోజులు ఎబ్బుకెడు తిని నిమ్మలంగా ఉండొస్తుంది అనుకున్నా గానీ ఇంత డబ్బులు వస్తే మరి ఏమైందో ఏం కథ నన్ను బుగులు వాడి ఊరికొచ్చిన చెల్లె. నా పానం అంతా నీ మీద నీ పిల్లల మీదనే ఉంది.
ఈ పోరడు ఏం తెలియనట్టే ఉంటాడు, మళ్ళా గిట్ల ఎట్లా తయారైందో నాకు అర్థమైతలేదే. మళ్ళీ పది మందికి నీతులు ఎట్లా చెప్తాడు? నిమ్మలంగా కూర్చోబెట్టుకుని అట్లా కాదు ఇట్లా అని చెప్తాడు. చూస్తానికి ఇట్లా ఎంత ముద్దుగుండు పోరడు, ఇటువంటి శాతాలు చేస్తాడంటే ఎవ్వరు నమ్మడు. ఏమో చెల్లె, నాకు ఏం అర్థమైతలేదు ఈ మొగన్ గురించి దాని గురించి. ఏం మనుషులు తయారైతారేమో, సిగ్గు తప్పిన మనుషులు.
ఓ పెంటక్క గీడున్నావు, మీ ఇంటికాడ కూతలేసి వేసిన గొంతంతా పోయింది తల్లి. ఇక సరిత దగ్గర కన్నా పోయి ఇంతసేపు ముచ్చట పెడతాను వస్తే గీడున్నావు పెంటక్క.
ఆ అవును చెల్లె, ఇక పొద్దుగాల లేవంగానే ఇక పని అంతా తీరింది దబ్బున అని ఎంతసేపు ఎవరితోనన్నా కూర్చొని మాట్లాడొస్తాను వస్తుంటే ఇక సరిత ఊరిపోయింది, దబ్బునే వచ్చింది పోరే. మరి ఏమైంది కదా అరుచుకుందామని వచ్చిన. ఇంటికాడ మీ బావ లేడా చెల్లె?
ఓ పెంటక్క నేను సరిగ్గా చూడలేదు, దర్వాజా కుల్ల పెట్టలేదు, బంద్ పెట్టిరు కానీ ఇక ఇంటి వెనకాల చెట్లల్లో ఉన్నవేమో అని పెంటక్కు పెంటక్కు అని నాలుగైదు సార్లు కూతలేసి గమ్మున ఊకొని వచ్చిన పెంటక్క.
అవునా చెల్లె?
అవు గాని ఏమైందిరా ఇద్దరు గట్ల పెట్టుకురు ముఖాలు గింత గింత లా పెట్టుకురు, ఏమన్నా అయ్యిందా అని మన ఊర్లో లొల్లి పంచాయతీలు?
మన ఊర్లో ఏం లొల్లిలు అయితే చెల్లె, ఇక మన ఆడకట్లనే లొల్లి రోజు లొల్లి అవుతుంది. ఇంటింట్లోనే సంభాళించుకుంటుంది పోరి, కానీ దీని బాధ ఎవ్వడు తెలుసుకుంటలేడు, ఎవరికి చెప్పుకో తీరలేదు చెల్లె. ఈ బాధ పాడుగాను పాపం పోరి అగజోడు బొక్కలు ఎట్లయిందో, ఎవ్వరికి చెప్పుకోకుండా లోపల లోపలనే దాచుకుంటది. ఈ దీని బాధ ఎవ్వడు అర్థం చేసుకుంటలేడు. ఇక దాని మొగుడు మంచోడుండే ఇన్ని దినాల సంగతి ఇప్పుడు ఇట్లా అయినందుకు ఈ పోరి చాలా బాధపడి దమాకంతా ఖరాబ్ అయిపోయింది దీనిది.
అవ్వక్క ఈ పిల్లగానికి మంచి పేరుండే ఊర్లా, ఇక ఎవ్వడు చేయడమ్మ కష్టము. ఈ పోరడు మంచిగా పనికి పోతాడు, నాగ కొట్టకుట్ట ఇంటికాడ ఉండకుండా మంచిగా పనికి పోయి ఇద్దరు పిల్లల్ని ప్రైవేట్ స్కూల్ వేసి చదివిపిస్తుండని మంచి పేరుంది ఈ పోరానికి. ఇక గిట్ల చేస్తుండేందమ్మా, రెండు మూడు నెలల సంది ఏమైనా ఇంటికానే కనిపిస్తున్నట్టుండుగా, పనికి పోతలేడు పాడు పోతలేనట్టుండు. ఏమో తల్లి ఆయనకి ఎరక ఏమో గాని గదాన్ని ఉంచుకున్నంట గాని అమ్మా, నిజమేనా ఈ సంగతి?
అవు చెల్లె, అగో ఊరంతెరికైంది. ఆ సిగ్గు తప్పినోనికి ఏం రోగం వచ్చి పాడైందో ఏం కథనో చెల్లె, కాదా ఉంచుకోండు. నాకు ఎన్న సందో ఎరికైంది, నేను నా కళ్ళారా చూసిన గాని ఇక సరితకు చెప్తే ఇక దాని మనసు బాధ పెట్టుకుంటుందని ఇన్ని దినాల సంది లోపల పెట్టుకొని పెట్టుకొని నాకు చాలా బాధ అనిపించింది. ఇట్లా ఇద్దరు పిల్లలు అయినాక ఆ పిల్ల పెద్ద మనిషికి ఎదిగింది, రేపు మాపు పెద్ద మనిషి అయితట్టుంది. మరి ఆమెకి సిగ్గు లేకుండా దాని సోపతి పట్టి మొత్తం దానికే పెడుతుందంటే చెల్లెవు. సంసారం చేస్తాను గిట్లనే ఉంటుందా చెప్పి. ఏం సామాన్ లేదు పోరి దగ్గర, బియ్యం సంచి మొన్న అలాగే రెండు సంచులు వేస్తే అన్ని అయిపోయినాయి అంట. ఏమైనా తిరిగి వస్తుందంట, తాగొస్తుందంట, పంతుందంట. అవన్నీ ఎవరికి చెప్పుకుంటే ఎవరు తీరుస్తట్లేరు. వీళ్ళత్త పాడు అని ఏమైనా ఊరంతా ముచ్చట కావాలి కానీ మరి ఇంట్లో ఏమేమైతుంది సంగతి, కొడుకు ఎట్లెట్లా చేస్తుండ సంసారము, పైసలు ఇస్తుండా, సామాన్ తెస్తుండా తెస్తలేడా, ఇవన్నీ ఎరకలేదా చెల్లె దానికి? ఏమైనా మందు ఉసురు పోసుకుంటది, మంది ముచ్చట్లు ఇక్కడ అక్కడ ఎత్తుంది, అక్కడ ఇక్కడ తాకట్లు ఎత్తందుకుంది. కానీ ఇంట్లో సంసారం అయితే గుర్తులేదు దానికి, సిగ్గు తప్పింది. బర్రెలు చేసి పెడితే తింటది, పంపట్టుందమ్మ.
మరి ఎక్కడ పోయిండక్క కనిపిస్తలేడు, ఊర్లోనే ఉండా ఎక్కడన్నా పనికి పోయిండా?
ఎక్కడ పోయింది సరిత? నీ మొగుడు కనిపిస్తలేడు. ఏమన్నా డ్యూటీ చూసుకుంటా ఏంది?
ఏమో అక్క ఎక్కడ తెచ్చిండో ఏం కథనో, డ్యూటీ చూసుకుంటా డ్యూటీ చూసుకుంటా అని వారం రోజులు సన్నంటుండు. ఏ వచ్చే వారం పోతుంది మా చెల్లెళ్ళ ఇంటికి పోయి ఒక వారం రోజులు ఉండొద్దాము అని చెప్తే ఇక సరే సరే అని నా బలవంతంగా ఊకొని వచ్చిండు. ఇక మళ్ళీ ఏమైందో ఏం కథనో ఇలా పోతున్నానే అని పోయిండు. మరి ఇలా డ్యూటీకి ఇట్లా పోకపోవాలి, ఇక పోనట్టు తెలియాలి, మంచి మర్యాద అక్క చెప్తున్నా అంటే సరే సరే అని దబా దబా టిఫిన్ కట్టుకోకుండా అట్లనే ఉరికిండు అక్క. ఏం చేయాలి చెప్పు, ఎక్కడ వస్తాడు ఏం కథనో, ఏమైనా అది దాన్ని దొరికించుకుంటాడు, ఏనో ఒక దగ్గర కలుసుకుంటారు, ఇక తాన తందాలు ఆడతారు, ఏమంటట్లేదు అక్క వాళ్ళను.
ఏమోనేమ్మా ఎక్కడ పోయిండో ఏం కథనో గాని ఆ పోరి లత టిక్ టాక్ తయారైంది. ఓయమ్మ శివకు ఎన్ని పూలు పెట్టుకుంది, దబా దబా పోతుంది. ఎక్కడ పోతున్నవే పోరి పొద్దుగల తయారైనావంటే పట్నంలో పని ఉందక్క పొయ్యొస్తా, జర పిల్లలకు బట్టలేవు బట్టలు ఇట్లా తీసుకురావాలి అని దబా దబా ఉరుకుతుంది. నేను మాట్లాడితే ఇంకా సరిగా నిలబడి మాట్లాడుకుంటూ ఉరుకుతూనే ఉంది అమ్మా. మరి ఎక్కడ పోయిందో ఏం కథనో. నీ మొగడు పట్నంలోనే చేస్తాడా పని, మరి ఇటెంకల చేస్తుండా చెల్లె?
ఓ అమ్మ అలాంటి పట్నం పోతున్నా అని చెప్పిందా అక్క. మరి సిగ్గు చెప్పినాడు ఇట్లా పట్నం వెళ్ళి చూసుకుంటా పని అని అన్నాడు. సరే ఇక ఊరిసిపెట్టి ఎక్క నన్ను చూసుకొని నిమ్మలంగా ఇంతసేపు పని చేసుకొని వస్తాడు కదా సాయంత్రానికి, ఇక నిమ్మలంగా ఉండొచ్చు అనుకున్నా గానీ వాళ్ళని జరిగి పక్కనే పైన మాయ అది ఈ సిగ్గు తప్పినానికి ఆ సిగ్గు తప్పినానికి ఇక సిగ్గు రాదక్క, ఏం చేయాలో చెప్పు. ఇక బయట ఎక్కడన్నా సినిమా షికార్లకు తిరుగుతారు, మళ్ళీ పొద్దుకంగా డ్యూటీ టైంకి డ్యూటీ అయిపోయింది అన్నట్టు వస్తాడు. ఇక ఎట్లా గుర్తుపట్టాలి చెప్పు అని ఇట్లా లంజ కథలు పడుతుర్రు. నన్ను అయితే ఆట అంటే ఆట ఆడుకుంటుర్రు పెంటక్క అంతే.
అవుగా చెల్లె, ఇప్పుడు బక్కమ్మ అన్నది ఇక నిజమే ఉన్నట్టుంది. అది ఇట్లా తయారయ్యి పోతుందంటే, ఇక టిక్ టాక్ తయారైతుందంటే ఆడు ఇదేమో కలుసుకుంటట్టు చెల్లె. నీ మొగన్ దగ్గర చాలా అంటే చాలా కథలున్నాయి అమ్మ, మస్తు బద్మాషోడు ఉన్నట్టుండు. నీ దగ్గర నీ మాట మాట్లాడుతుండు, దాని దగ్గర దాని మాట మాట్లాడుతుండు. ఇక వీళ్ళు మారరు చెల్లె, నువ్వు ఎంత తిట్టినా ఎన్ని దెబ్బలు కొట్టినా వీళ్ళు చేసే పనులు చేస్తారు చెల్లె. ఒకరినొకరు ఇచ్చిపెట్టి ఉండలేకపోతున్నట్టు. పాపం పాపం దాని మొగనైతే ఆగం పట్టించిందమ్మ, పాపం రోగాల పాలైనట్టున్నాడు. ఏమైనా గోళీలు తెచ్చుకుంటుండు, ఆ మెడికల్ షాప్ లో పోయి గోళీలు మింగుతా ఉండి. ఏమైనా పోరగా గిన్నిగనం గోళీలు తీసుకుపోతున్నావు, మొన్ననే తీసుకపోతే గిన్ని పత్తలు తీసుకుపోతున్నావు అంటే ఏం చేయాలమ్మా, దమ్ము సరిపోతలేదు, నడువస్తలేదు, మొత్తం నెత్తంతా తిరుగుతుంది, శాతనైతలేదు అని అట్లా మాట్లాడుతుంది పోరడు అని ఆగం చేస్తుంది. ఏమైనా చింతున్నా అది మొగన్ మీద పిల్లల మీద ఏమైనా చింతుందా దానికి? ఏమైనా కొత్త చీరలు అంటే కొత్త చీరలు కొంటది, టిక్ టాక్ తయారయ్యి రోజు నెత్తి స్నానం చేసుకొని ఉండదమ్మ ఆడిది.
ఏమో అక్క ఏం చేయాలి ఇప్పుడు. ఇప్పుడు ఆ బద్మాషానికి ఫోన్ చేసి అడిగితే ఏమంటాడు, అయ్యో నేను పట్నంలో డ్యూటీ చేస్తాను పోయినా అది నా వెంబటి ఎందుకు వచ్చిందని కథలు పడుకుంటూ అడుగుతాడు. ఇప్పుడు నేను పోవాలంటే ఎప్పుడు తయారైదు, ఎప్పుడు బస్ ఎక్కి పోదు, ఆ లేడేడు ఏం కథను ఆ పట్నంలో దొరుకుతారు పెంటక్క. ఏం చేయాలి చెప్పు. దీని గురించి ఆలోచించి ఆలోచించి నా ధమాక్ అంతా ఖరాబ్ అవుతుంది, ప్రాణం అంతా దగ్గరకు అవుతుంది అక్క. నువ్వేమనుకున్నా సరే అవో నిన్న బువ్వ వాడేసిన, మొన్న బువ్వ వాడేసిన, ఉన్న బువ్వ అంతా కూరలకు బాక్సులో పెడుతున్నా, మిగిలిందంతా వాడేస్తున్నా. బుక్కడి బువ్వ ఇట్లా నోటి పోతలేదక్క.
పానము గాబర గాబర కళ్ళు తిరిగినట్టు ఏదో పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తున్నాయి. ఈ సిగ్గు తప్పినానికేమో నా బాధ ఎప్పుడు తింటానని అర్థమైతలేదు. ఈ కథ లేను కథలు వాడు ఆలోచిస్తున్నావు, ఎవరికోసం నువ్వు ఆలోచించేది? నేను మాట్లాడతలేను, నేను దాని జోలి కోతలేను అంటే వింటున్నావా? నీ బాధ ఏందో నువ్వు వాడు నేను చెప్తున్నా కుట్టి అని అంటుండు. సరే ఏం తెలియని ఎరిపిల్లగాని లేక మాట్లాడుతుంది, మరి చేసేటివన్నీ చేస్తూనే ఉంది. ఏమనాలి చెప్పని ఏమనంటే నా రోడ్ బదలామైతుంది. ఆ నమ్మ బద్మాషిది ఏమైనా తింటుంది, నిమ్మలంగా కూర్చుంటుంది బర్రెలే. మరి ఎందుకు బిడ్డ తిన్నావా, ఎందుకు తింటలేవు, ఆ వన్య భువ్వ అంతా గట్టిన కుడిదిలా పడేస్తున్నావా అని ఒక్క మాటగా వస్తుంది దాని నోటి నుంచి. ఏమైనా బర్రెలకు తింటది పంట, దాని కడుపు దాని కొడుకు కడుపు చూసుకుంటది. ఇతరులు తిన్నరా పన్నరా దానికి ఏం అవసరం లేదు. ఎక్కడ ఎక్కడ పిల్లలు దొరికిందో ఏం కథను అని ఒకటే పంచాది పెడుతుంది నా గురించి. మరి దాని కొడుకు గురించి ఇంత నన్ను ఆలోచిస్తుంది, ఆ సిగ్గు తప్పింది. ఏమనంటే కష్టం తల్లి, ఎక్కడికి దాపరించిరో నన్ను ఇక్కడ ఈ సంబంధం పాడు అని దేనికి చేయాలగా పెట్టిర్రు. ఇన్ని దినాలు అసలు ఏమో మంచోడమ్మ పిల్లగాడు అనుకుంటే గిట్లా చేస్తుంది. అగో యాదిల్లే ఉండి ఫోన్ చేస్తుండు, చెరుండు చెరుండు. హలో, ఆ ఏమైంది?
ఏమైతుంది, ఏం చేస్తున్నావు అని ఫోన్ చేసిన. తిన్నవా? పిల్లలు బడికి పోయిర్రా? అమ్మ గిట్ల ఏం చేస్తుర్రు?
ఏముందయ్యా చేసేది, తిన్నము తినకుంటే తిండి తప్పుతాది. ఆ మీ అమ్మ తిన్నది, అగో బర్రెలు బయట కూర్చుంది.
అరే ఎందుకే గట్లా మాట్లాడుతున్నావు? ఏమైనా మా ముసరే పోసుకుంటావేమే నువ్వు? ఏం చేస్తున్నావు? తిన్నావా లేదా మరి?
తిన్న తిన్నగాని నువ్వు పనికి పోయినవా ఎక్కడన్నా తిరుగుట్లో పోయినవా? అగో కుయ్యా కుయ్యా సపోర్ట్ వస్తుంది ఏమో, బయట ఉన్నట్టున్నావు, లొల్లి లొల్లి వినిపిస్తుంది.
అరే నేను పని కానే ఉన్నాను, ఎక్కడ పోతానే? కానీ పనికి పోతున్నా అని చెప్పినాక మళ్ళీ ఎక్కడ పోతా నేను? కథలు పడుకుంటూ అడుగుతావు. ఏమో ఏమో నీతోని ఆగముందే తల్లి. ఇంటికాడ ఉంటేనేమో ఇంటికాడనే ఉంటావా, పని చూసుకో పని చూసుకో అని నా ఎంబడి తగులుతుంది. ఇప్పుడు పనికి వచ్చినాక గట్ల డౌట్ పడి అడుగుతావేమే? ఏం చెప్పాలి చెప్పు నీతోని? ఏమో బాగుందే అమ్మా.
గట్ల కాదు, ఇక నిన్న మొన్నటి సంది పోతా పోతా అని ఇయ్యాల పోతుంది కదా, మళ్ళీ ఏమన్నాడు సారు ఒప్పుకుండా మళ్ళీ ఇంటికి రిటర్న్ పంపించునా అని అడుగుతున్నా. నిన్ను ఎట్లా అడిగినా కష్టమేనా అయ్యా నీతోని. గట్ల కాదు కానీ కుయ్యా కుయ్యా సప్పుడు వినిపిస్తుంది, బయట ఉన్నట్టు రోడ్డు మీద ఉన్నట్టే వినిపిస్తుంది ఏమి?
ఏ బయట ఏడున్నానే నేను? సరే సరే, నేను జరైనాక ఫోన్ చేస్తా. సరే సరే మరి.
ఓ చూడు పెంటాక, మాట్లాడుతుంటే మాట్లాడుతుంటేనే కట్ చేసి ఫోను. ఎంత బద్మాషోడు అనుకోవాలి చూడు. నువ్వు బయట ఉన్నట్టువని నేను గట్టిగా అడుగుతుంటే ఇక మాట వస్తలేదు చెప్తానుకు. ఏ నేను బయట ఎడున్నానే సరే సరే అని ఫోన్ పెట్టేసిండు. ఏం చెప్పాలి ఏం చేయాలి చెప్పి సిగ్గు తప్పినంతో నాకు తెలిసి మనం అనుకున్నది కరెక్టే పెంటక్క. అది టీక్ టాక్ తయారైందంటే ఎక్కడో సినిమా షికార్లకు పోయినట్టురు. సరే సరే అది వచ్చే టైం చూస్తా, ఆడొచ్చే టైం చూస్తా, మా తమ్మునికి ఫోన్ చేసి చెప్తా గట్టెంకలా చూట ఇక్కడ డ్యూటీ చూసుకున్నంట. ఇప్పుడు చెప్తాందుకు నాకు కరెక్ట్ ఇక్కడ జాగను చెప్పకపోయా ఆయన ఎట్లా అని చెప్పదు ఏం కథ. సరే సరే అదే బస్సు దిగుతాడు ఈడే బస్సు దిగుతాడు, పొద్దుకంగా చూస్తా ఒకటే బస్సు దిగాలి, దాని జుట్టెంటికలు బట్టి పీకి బస్ స్టాప్కి ఇంటి దాకా ఉరికేటట్టు గుర్త చూడు పెంటక్క. నాకు ఏం కోపం వస్తుందంటే అట్లొస్తుంది.
అవేమో మనం అనుకున్నది నిజమే ఉన్నట్టుంది. మరి పనిపోయిన మొగుడు అయితే అరే పని కాని ఉందని అని అదో ఇదో మాట్లాడాలి కానీ నువ్వు గట్ల అనగానే ఫోన్ ఎందుకు దబా దబా అని పెట్టేస్తాడే? ఏమో మస్తు కథలున్నాయమ్మా, ఏం తెలివి ఉంది నీ మొగన్ దగ్గర.
కాదే గంతగానం మాట్లాడమ్మా, అది ఏం నచ్చింది? అది అందానికి అందం ఉందా? దాని దగ్గర ఏముంది? నువ్వన్న చూస్తాను, చీర కట్టుకొని ముద్దుగా తయారైతే ఎంత ముద్దు కొడతావు. అది మాసిపోయిన ముఖం వేసుకొని ఆ డ్రెస్ వేసుకొని ఎట్లా కనబడుతుందా? సిగ్గుగా పిల్లిగా ఎట్లా నచ్చొచ్చింది?
ఏమో అక్క, ఆడైతే రాని అని పని ఎట్లా చేసంటే అట్లా చేస్తా. జరుండు జరుండు నాకు వచ్చే కోపానికి ఇక ఇయ్యాల ఉన్నదే. ఇక దాని ఇంటికి పోయి దానిలో ఎవరైనా చుట్టాలు వాళ్ళు వీళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళని అందరినీ ఎల్లుండి ఆదివారం రమ్మంట. ఇక జోరుగా పంచాయతీ పెట్టిస్తాం. మన ఊర్లో పది మందిని పెద్ద మనుషులు పిలిపించి పంచాయతీ పెడితేనే అది ఇంటది. ఊర్లోకి నిల్దెంగాల పెంటక్క దాన్ని పూకుంటా ఉంటే బాగా ఎక్కువ చేస్తున్నా సిగ్గురప్పింది.
ఇదేనండి అంటే మన వీడియో వీడియో కంటిన్యూషన్ పార్ట్ రేపు వస్తుంది. అది చాలా ఇంట్రెస్టింగ్ గా చాలా ఫన్నీగా ఉంటుంది. ఈ రోజు వీడియో కొంచెం లెంత్ తక్కువైంది, ఏం అనుకోకండి. కొంచెం టైం లేక లెంత్ తక్కువ చేసినాము. రేపటి నుంచి వీడియో లెంత్ ఎక్కువ చేయడానికి ప్రయత్నిస్తాము. ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎట్లుందో కింద కామెంట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుకు అప్పటి వరకు చూస్తున్నానండి. స్వీట్ భాష. బాయ్ బాయ్ అందరికీ.